లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదో వచనం. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను.
మనుష్య కుమారుడు లోకమునకు వచ్చెను. లోకమునకు
మానవుడు అపరాధముల చేత, దోషముల చేత, పాపముల చేత దేవుని కోపానికి, దేవుని శాపానికి, దేవుని ఉగ్రతకు గురై ఉన్నాడు.
చచ్చు.
బైబిల్ సెలవిస్తుంది కదా, పాపాలకు వచ్చు జీతము మరణము. మానవుడు తన అపరాధముల నుండి, తన దోషముల నుండి, తన పాపముల నుండి బయటపడుటకై అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. పాప నివారణ కొరకై అనేకమైన మార్గాలు వెతుకుతూ ఉన్నాడు. బైబిల్ సెలవిస్తుంది కదా, మా నీతి క్రియలన్నీ మురికి పేలికలాయెను. రోమాపత్రిక ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును. రోమీల చట్ట ప్రకారంలో రోమాలో ఉన్న ఆ ఆధీనంలో ఉన్న దినాలలో ఒక మనిషి ఇంకొక మనిషిని చంపేస్తే వాళ్ళు ఏం చేసేవారంటే, చంపిన వానికి ఆ శవాన్ని వెనకగట్టి వాడిని అట్లే వదిలేసేవారు. ఇక సజీవుడైన వాడు పండుకున్నా, లేచినా, నడిచినా వానితో పాటు ఎవరు రావాలి? ఒక మృతుడైన శవం. అది కంపు వాసనగా ఉంటుందా, ఇంపు వాసనగా ఉంటుందా? పౌలు గారు ఆ కంపు వాసనను పాపను పాపానికి గుర్తు చేస్తూ, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును. మానవుల పాపముల నుండి, మానవుల దోషముల నుండి, మానవుల అపరాధముల నుండి భూమి మీద ఎవరు విడిపించలేరు.
దేవుడే లోకమును ప్రేమించి యేసుక్రీస్తు నామములో భూలోకానికి వచ్చాడు. గురిజాడ అప్పారావు కవి గారు అన్నారు కదా, దేశమంటే మట్టి కాదై, దేశమంటే మనుషులోయ్.
దేశమంటే మనుషులోయ్.
కనుక లోకములో ఉన్న సమస్త మానవాళిని దేవుడు ప్రేమించి యోహాను సువార్త మూడవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలలో తన అద్వితీయ కుమారుని ఈ లోకమునకు అనుగ్రహించెను.
ఈ మాటలు కట్టిపెట్టి అప్పుడు.
ఎందుకు? ఎవరు నశించుట ఆయనకెంత మాత్రము ఇష్టం లేదు గనుక. మానవుడు అనుకుంటున్నాడు చనిపోయినాక తక్కిడో బిక్కిడో అనుకుంటున్నాడు. కానీ బైబిల్ సెలవిస్తా ఉంది, దేహంతో జరిగించిన క్రియలు అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే మనలో ప్రతి వాడును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను. రోమపత్రిక పద్నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనములో మనలో ప్రతి వాడును తన్ను గురించి దేవునికి లెక్క అప్పగించాలి. మనుషులొక్కసారే మృతి పొందవలెను, ఆ తర్వాత తీర్పు జరుగును. అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనములో తాను నియమించిన మనుషుని ద్వారా భూలోకమునకు తీర్పు తీర్చబోయేడు ఒక దినము దేవుడు నిర్ణయించి ఉన్నాడు. అందుకని మానవుడు తన అపరాధముల నుండి, తన దోషముల నుండి, తన పాపముల నుండి బయటపడుటకై జంతువులను పక్షులను బలిగా అర్పిస్తున్నాడు. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము నాలుగవ వచనములో ఒకసారి చదవండి. ఎందుకంటే మధ్యాహ్నం మా వాళ్ళు బాగా గుగ్గిళ్ళు బాగా తిన్నారు, అలసంద గుగ్గిళ్ళు.
ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము అసాధ్యము.
ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. మేకల యొక్క రక్తము, ఎడ్ల యొక్క రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. కనుక లోక పాపం మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన పవిత్రంగా జన్మించాడు, పవిత్రంగా జీవించాడు, ప్రజలకు మేలు చేశాడు. ఆయన అంధులకు చూపునిచ్చాడు, అంగహీనులను బాగు చేశాడు, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యం ఇచ్చాడు, చనిపోయిన వారిని లేపాడు తన మాటతో, ఆకలితో ఉన్న వారికి ఆహారం దయచేశాడు. కాలము సంపూర్ణమైనప్పుడు సర్వలోక ప్రజల పాప నివారణ కొరకై ఆయన సిలువలో బలియాగమయ్యాడు. కారణమేమి? ఇందాక మన ప్రియుడు మరి పాట పాడాడు కదా, పైనున్న ఆకాశం నందున్న. అపోస్తుల కార్యాలు నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనములో, మరి ఎవని వలన మనం రక్షణ కలగదు కానీ ఆకాశము క్రింద ఇవ్వబడిన ఏ నామం వలన మనం రక్షణ పొందలేము కానీ ఈ నామం వలనే మనం రక్షణ పొందుదుము. కనుక అపోస్తుల కార్యాలు పదమూడు ముప్పై ఎనిమిదిలో ఆయన నామమందు విశ్వాసముంచు వాడెవడో ఆయన నామ మూలముగా వానికి పాప క్షమాపణ దొరుకును, కలుగును. రోమపత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనములో, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే ఉచితముగా ఖచ్చితముగా నీతిమంతులుగా తీర్చబడ్డారు. రోమపత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనములో మనం ఆయన కృప వలన నీతిమంతులుగా తీర్చబడ్డాము, దేవునితో సమాధానము కలిగి ఉన్నాం. కనుక ఈ సమూహములో ఇంకా ఎవరైనా ప్రభు అయిన యేసును అంగీకరించకపోతే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలని మీకు మనవి చేయుచున్నాం. జైలర్ అధికారి అన్నాడు కదా, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను? ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారే అన్నారు యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగులో, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము గలవాడు, వాడు మరణములో నుండి తీర్పులోనికి రాక జీవములోనికి దాటి ఉన్నాడు. ఇప్పుడు క్రీస్తునందున్న వానికి ఏ శిక్ష విధియు లేదు. రోమపత్రిక నాలుగు ఇరవై ఐదులో ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనల్ని నీతిమంతులుగా తీర్చుటకై ఆయన లేపబడ్డాడు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనములో ఆ కుమారుని ద్వారా ఆయన రక్తము వలన మన పాపములకు క్షమాపణ. కొలసి పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగో వచనములో కూడా ఆ కుమారుని యందు మనకు పాప క్షమాపణ గనక ఈ గుంపులో ఎవరైనా ప్రభు అయిన యేసుని అంగీకరించకపోతే ప్రభు అయిన యేసుని అంగీకరించి పాప క్షమాపణ పొంది ఆత్మశాంతి నొంది దేవుని రాజ్యానికి వారసులు కావాలని ప్రేమతో మీకు మనవి చేయించున్నాం. ప్రేమించిన మా తండ్రి, పెసరవాయి క్రైస్తవ కూడిక గృహం బట్టి మీకు స్తోత్రములు. చేర్చబడిన ప్రతి కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రములు. యేసు ప్రభువా, కళాశాల మొదలుకొని నర్సింగ్ వరకు చదువుతున్న విద్యార్థిని విద్యార్థులను దీవించండి. ఉన్నతమైన చదువులు చదివి ఉద్యోగాల కొరకు, వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారు. కార్యం జరిగించండి, ముందున్న కార్యాన్ని దీవించండి. నేను రేపు జరగబోయే బాప్తీస విషయాలలో కూడా సహాయం దయచేయండి. సమస్త విషయాలలో మీరు మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
చక్కటి అంశాన్ని తెలియపరిచిన దేవదానం గారికి మాకు వందనాలు. కాబట్టి మనము పాపంలోనే పుట్టిన వారము, పాపంతోనే మనం ఈ యొక్క లోకానికి వచ్చాం. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పవిత్రంగా కన్య మరియ గర్భమున ఈ యొక్క లోకానికి వచ్చి ఒక మానవుడిగా ఈ లోకానికి వచ్చారు. మన పాపం నిమిత్తము ఆయన ఆ కల్వరి శిలువలో బలయ్యారు. కాబట్టి ఆయన పవిత్రంగా పుట్టినాడు కాబట్టి మనకు ఆ యొక్క రక్షణ అనుగ్రహిస్తున్నాడు. పాపం లేని వారిని మనం దేవుడు అంటాం. కాబట్టి దేవుడు మనల్ని రక్షించడానికి వచ్చాడు కాబట్టి మాదిరికరంగా జీవించాడు. కాబట్టి దేవుని యందే మనకు రక్షణ దొరుకుతుంది. ఏ నామంనా మనకు రక్షణ లేదు. కాబట్టి మనకు ఆ యొక్క పాపం నుంచి, ఆ యొక్క పాప అపాయం నుంచి, నరకం నుంచి తప్పించబడాలంటే మనము రక్షింపబడాలి. యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకుడుగా అంగీకరించుకోవాలి. కాబట్టి మనము ఇంకా ఎవరైనా మీరు ఆలస్యం చేస్తున్నప్పటికీ ఈ యొక్క మిక్కిలి అనుకూల సమయంలో మీరు యేసుక్రీస్తు ప్రభువారిని మీ యొక్క సొంత రక్షకుడుగా అంగీకరించమని మేము తెలియపరుస్తున్నాం. ఆ యొక్క దొంగకి ఆ యొక్క సమయంలో రక్షించబడ్డాడు. మనకు కూడా ఈ యొక్క మిక్కిలి సమయంలోనే, మనకున్న సమయంలోనే మనం ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. నెక్స్ట్ మనకి అమెరికా నుంచి వచ్చిన సహోదరుడు జాన్ గారు మనకి సహోదరుల ఐక్యత అనే అంశం మీద మనకి వాక్య ధ్యానాన్ని గ-, జరిగిస్తారు.
యేసు ప్రభువా, మీ యొక్క పరిశుద్ధమైన నామమునకు, కృపగలిగిన నామమునకు, ఏ నామము వలన, కేవలము ఏ నామము వలన ఈ లోకములో రక్షణ మానవులకు ఇవ్వబడుతూ ఉందో ఆ గొప్ప నామము యేసు క్రీస్తు నామమును బట్టి మేము స్తుతిస్తూ ఉన్నాం. మీ యొక్క నామమును బట్టి మిమ్మలను పూజిస్తూ ఉన్నాం. మాకు నీవు రక్షణను ఉచితముగా అనుగ్రహిస్తూ ఉన్నందుకై నీకు వందనాలు. ఇక్కడ చేరి వచ్చిన ప్రతి ఒక్కరూ నిన్ను ప్రేమించి నీ యొక్క వాక్యము వినాలనే ఆశతో వచ్చారు. దేవా ప్రభువా, ఈ మీటింగ్ ఆర్గనైజర్స్ని మీరు ఆశీర్వదించండి. ఈ మీటింగ్ కోసం కష్టపడుతూ ఉన్న వారిని మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకునండి. నీ యొక్క వాక్యము అందించాలి అని, విశ్వాసులు ప్రోత్సహింపబడాలని, రక్షణ లేని వారు రక్షణ పొందాలి అని ఆశతో, గొప్ప ఆశతో ఈ మీటింగ్స్ని నిర్వహిస్తూ ఉన్నారు. దయాళుడైన తండ్రి, వారి ప్రయాస వ్యర్థము కాకుండానట్లు సహాయం చేయండి. కొందరైనా రక్షణ పొందినట్లుగా సహాయం చేయండి. పాప క్షమాపణ పొందినట్లుగా మీరు కృప చూపవలసిందిగా వేడుకొంచు ఉన్నాం.
విశ్వాసులైన మేము కూడా లోపాలు కలిగి ఉన్న వారం, బలహీనతలు కలిగి ఉన్న వారం, మేము కూడా మా విధానం మార్చుకొని మేము వదిలిపెట్టాల్సిన వదిలిపెట్టి సంపూర్ణముగా సజీవ యాగముగా నిజమైన ఆరాధన జరిగించినట్లు మమ్మల్ని అందరినీ మార్చండి. మీ యొక్క వాక్యపు వినికిడిలో మేము ఉండినట్లు సహాయం చేయండి. కేవలము వాక్యము వినుట మాత్రము కాదు కానీ విధేయత చూపినట్లు సహాయం చేయండి. బలహీనుడనైన నన్ను మరుగుపరిచి మీ యొక్క నామమును మీరు కోసం మనందరం కూడా ప్రార్థన చేయాలి. ఇలాంటి యువకులు మన కుటుంబాల్లో, మన సంఘాల్లో ఎంతో అవసరం కదా. సత్యరాజన్న లాంటి వాళ్ళు, సుదర్శనం గారు, ఇంకా పెద్దలు పుల్లయ్య గారు, ఇట్లా చాలామంది ఇక్కడ మరి వారి యవ్వన దశలో ఇక్కడ దేవుని పరిచర్య జరిగించారు. తర్వాత తరం యువకులు కూడా ముందుకు వచ్చి దేవుని పరిచర్యలో పాల్గొనాలి. పాల్గొంటున్న వారిని మనం ప్రోత్సహించాలా, బలపరచాలా. బ్రదర్ ఏం చెప్పాడంటే, అయ్యా ఎనిమిది నలభై ఐదు కల్లా ముగిస్తే నిన్ను మళ్ళీ మాట్లాడిస్తాం, లేదా ఇదే నీకు ఆఖరి అని చెప్పాడు. అట్లా చెప్పలేదులేండి, నేను ఊరికే అంటా ఉన్నా. ఒక ట్వంటీ మినిట్స్లోనే ముగించుకుందాం. నేను కూడా మరి ఎక్కువసేపు మిమ్మల్ని మర్చిపోయే, ప్రసంగికుల దగ్గర ఉండే ఒక లక్షణం ఏంటంటే టైం మర్చిపోతాడు కొన్నిసార్లు. ఈరోజు అలా జరగకోకుండా ట్వంటీ మినిట్స్ టైం పెట్టుకుని టైంకి ముగి ముగి ముగించేద్దాం.
నైన్ లోపు.
పర్వాలేదు బ్రదర్, ట్వంటీ మినిట్స్లోనే ముగిద్దాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము.